ప్రథమ ఫలము అంటే దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి ముందుగా వచ్చినది. జాబ్ వచ్చింది, నాకు దేవుడిచ్చినటువంటి ప్రథమ జీతం నేను దేవుని కొరకు కేటాయిస్తానని కొంతమంది ప్రథమ ఫలం తీస్తారు, దాన్ని ప్రథమ ఫలం అంటారు. పంట వచ్చింది, అందులో ముందుగా వచ్చినటువంటి కాపులో కొంత దేవుని కొరకు, అలాగే జీతంలో కొంత అది ముందుగా వచ్చినది దేవుని కొరకు. పశు సంపదలో ముందుగా నాకు దేవుడిచ్చినటువంటి పశువు దేవుని కొరకు, అట్లాగా ప్రథమ ఫలం అంటారు దాన్ని. చెట్టేసాం, కాయ కాసింది, ముందు వచ్చిన పండు దేవునికి అన్నట్టు. దేవునికి స్తోత్రం. దాన్ని ప్రథమ ఫలం అంటారు. ప్రతిష్టార్పణ అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిష్ట చేస్తారు. ఇదిగో నాకు ఈ నాలుగు ఎకరాల భూమి ఉంది, ఈ నాలుగు ఎకరాల్లో మూడు ఎకరాలు నేను నా కొరకు వేసుకుంటాను, ఈ ఒక ఎకరం దేవుని పేరిట వేస్తాను, అందులో ఎంతన్నా పండని, ఈ మూడు ఎకరాల కంటే మించి పండినా సరే ఆయన కొరకు ప్రతిష్ఠించింది నిన్ను తీసుకెళ్ళి ఆయన సన్నిధిలోనే ఆయనకే సమర్పిస్తాననేది ప్రతిష్టార్పణ. అలాగే పశు సంపద కలిగిన వాళ్ళు వాళ్ళకున్నటువంటి పశు పక్షాదుల్లో పశుపక్షాదుల్లో కొన్నిటిని వాళ్ళ సొంతానికి ఉంచుకొని కొన్నిటిని దేవుని కొరకు కేటాయిస్తారు. ఇక ఆ పశువు నుండి ఉత్పత్తి అయ్యేటువంటి పిల్లలు, ఆ పశువు దేవునికి ప్రతిష్ఠితం. ఇక దేవుడికి దానికి సంబంధించి వచ్చేయన్నీ దేవునికే చెందేటట్టు నేను చేస్తాను అనే దాన్ని ప్రతిష్టార్పణ అంటారు. ప్రథమ ఫలం అంటే తెలుసు కదా, మనకు దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి మొదటి ఫలం. ప్రతిష్టార్పణ అంటే కొన్నిటిని దేవుని కొరకు ప్రత్యేకించటం. కొంతమంది తమ బిడ్డల్నే దేవునికి ప్రతిష్ట చేస్తారు. వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అంటది హన్న, తీసుకొచ్చి దేవుని మందిరంలో అప్పచెప్పేస్తుంది. అట్లాగే సంతానాన్ని కూడా దేవునికి ప్రతిష్ట చేసేవాళ్ళు ఉన్నారు. దేవా, ఈ కుమారులను నాకు ఇచ్చావు గనక ఈ కుమారుని ఇదిగో వీడిని నీ కోసం ప్రతిష్ట చేస్తున్నాను, వీడిని నీ కోసం పెంచుతాను, వీడు నీ సేవకై వాడబడినట్లు వాడిని నీ కోసం నేను ప్రిపేర్ చేస్తాను, సిద్ధపరుస్తానని వాడిని ప్రిపేర్ చేయటం. అట్లా కొంతమంది పిల్లలు అట్లా. ఇది ప్రతిష్ట, ప్రతిష్టార్పణ, ప్రత్యేకించబడిన అర్పణ.